క్యాబేజ్ డ్రై మంచూరియా కావలసినవి: క్యాబేజ్ 200 గ్రాములు తరగాలి, ఉల్లిపాయ 1 పెద్దది తరగాలి, క్యాప్సికమ్ 1 తరగాలి, క్యారట్ 1 తరగాలి, షెజ్వాన్ సాస్ అర టేబుల్ స్పూన్, అల్లం తురుము టీ స్పూన్, కశ్మీరీ మిరప్పడి అర టీ స్పూన్, మిరియాల పొడి పావు టీ స్పూన్, ఉప్పు అర టీ స్పూన్ లేదా రుచిని బట్టి, శనగపిండి 100 గ్రాములు, మైదా 50 గ్రాములు, మొక్కజొన్న పిండి 50 గ్రాములు, నూనె వేయించడానికి తగినంత, గార్నిష్ చేయడానికి క్యాబేజ్ తురుము టేబుల్ స్పూన్, కొత్తిమీర తరుగు టీ స్పూన్. తయారీ: వెడల్పు పాత్ర తీసుకుని అందులో నూనె మినహా మిగిలిన దినుసులన్నీ వేసి కలిపి పక్కన పెట్టాలి. నీరు అవసరం లేదు. కూరగాయల్లోని నీటితోనే పిండి ముద్దగా అవుతుంది. అరగంట తర్వాత మరోసారి బాగా కలుపుకోవాలి. బాణలిలో నూనె మరిగించి పై మిశ్రమాన్ని చేతి నిండుగా తీసుకుని వేళ్లతో కొద్ది కొద్దిగా నూనెలో వదలాలి. కాలి కొంచెం గట్టిపడిన తర్వాత చిల్లుల గరిటెతో అన్ని వైపులా బాగా కాలేవరకు తిరగేస్తూ కాలనివ్వాలి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ పరిచి మంచూరియా దోరగా కాలిన తర్వాత తీసి పేపర్ మీద వేయాలి. వేడిగా ఉండగానే క్యాబేజ్, కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేయాలి.